నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
అని ఎవరు సతాయించారు, ఎవరు టార్చర్ చేశారు, ఎవరు వల్ల సఫర్ అయ్యారని చెప్తే రెండు పేర్లు ఒకేసారి చెప్తున్నారు. అటువంటి ముఖ్యమైన వ్యక్తి, ఆ వ్యక్తిని పట్టుకొని రావడానికి మేము ఉత్తరప్రదేశ్ వరకు వెళ్ళాము. వెళ్ళి తర్వాత పట్టుకొని వచ్చాము. సో మేము ఎవరిని వదలము, కానీ అదే చెప్తున్నాం, కొందరు చాలా చాకచక్యంగా ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేస్తూ దాచుకొని వస్తున్నారు. సో అటువంటి ఆ వ్యక్తి మీద ఎవిడెన్స్ సేకరించడానికి కొంచెం టైం పడుతుంది.
రీసెంట్ గా హైకోర్టు ఒక విషయంపై, ముఖ్యంగా ట్రాఫిక్ కంట్రోల్ గురించి, అందులో భాగంగా హెల్మెట్ ఫైన్స్ గురించి హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. అందులో హైదరాబాద్ అంటే తెలంగాణకు సంబంధించి తెలంగాణలో హైదరాబాద్ పోలీసులు చేసినట్టుగా మన ఏపీ పోలీసు ఎందుకు చేయలేకపోతుంది, అదేవిధంగా ఎందుకు భయపెట్టలేకపోతున్నారు ప్రజలని? కేవలం ఫైన్స్ లేకపోతే వారిని ఆపి చెక్ చేసి పంపించడం తప్ప మిగిలిన పనులు చేయగలరు. అదే విశాఖ పోలీసుకి సంబంధించి అదే కమిషనర్ గా మీరు తీసుకున్న యాక్షన్ సంబంధించి ఎటువంటి మార్పులు కనిపించా, లేకపోతే హైకోర్టు చెప్పినట్టు ఏదైతే ర్యాండమ్ గా హెల్మెట్ ధరించకుండా వెళ్తున్నారో అలాంటి వారిపై ఇంకా కఠిన చర్యలకు ఏమైనా కొత్తగా మీరు యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉందా?
మీ అందరికీ తెలుసు, 1 జూలై నేను చార్జ్ తీసుకున్న వెంటనే ఆ పని మీద దృష్టి పెట్టాము. ఫస్ట్ డే చూస్తే హెల్మెట్ ధరించే వాళ్ళు వైజాగ్ నగరంలో అరౌండ్ 10% నాకు కనిపించింది. ఈరోజు మీరందరూ కూడా చూడొచ్చు, అట్లీస్ట్ 50% ధరిస్తున్నారు హెల్మెట్. అది విజిబుల్ ఇంపాక్ట్ నాకు కనిపిస్తుంది. స్టాటిస్టిక్స్ చూస్తే మేము స్టాటిస్టిక్స్ కూడా షేర్ చేశాము. మరణాలు గణనీయంగా తగ్గినాయి, ఫేటల్ యాక్సిడెంట్ సంఖ్య గణనీయంగా తగ్గినాయి, నాన్ ఫేటల్ యాక్సిడెంట్ సంఖ్య గణనీయంగా తగ్గినాయి, injury number of person injured in traffic accidents గణనీయంగా తగ్గినాయి. ఇప్పుడు